మానవ హక్కుల కమిషన్ ఎదుట సర్పంచుల పెండింగ్ బిల్లుల చెల్లింపు విషయంపై 4 వారాల గడువు కోరిన పంచాయతీరాజ్ తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో గత నెల రోజుల కిందట నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 21 నెలలు అవుతోంది. ఈ రోజు కోర్టుకు హాజరైన రాష్ట్ర సర్పంచుల జేఏసీ సుర్వి యాదయ్య గౌడ్, కేశబోయిన మల్లయ్య, నెమలి సుభాష్ గౌడ్, మన్నె పద్మారెడ్డి, సముద్రాల రమేష్, అల్లంపల్లి తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శివ ఒక ఫోటో తీ.
ఈ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతున్నది. 20 నెలల సంధి మేము అనేక సార్లు మా సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని అనేక సార్లు వినతిపత్రాలు ఇస్తూ అనేక మంది ప్రజాప్రతినిధులను కలవడం, అధికారులను కలవడం జరిగింది. అయినా కానీ స్పందించకపోవడంతో మేము మానవ హక్కుల కమిషనర్ గారిని మేము సంప్రదించగా, మాకు గత నెల కింద మేము ఫిర్యాదు చేయగా గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు అప్పుల బాధతోని అనేక మంది ఆత్మహత్య చేసుకుంటారు, చనిపోతున్నారు అని ఫిర్యాదు చేస్తే, ఈరోజు పంచాయతీరాజ్ కమిషనర్ గారిని కలిసి వారికి నోటీసు ఇవ్వడం జరిగింది. వారు నోటీసుకు ఈరోజు హాజరయ్యేది ఉండే, కానీ పంచాయతీరాజ్ అధికారులు ఇంకా నెల రోజులు గడువు అడిగినారు. ఆ తర్వాత తదుపరి విచారణ ఉంటుంది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో మేము అనేక మంది సర్పంచులు ఇప్పటికీ అప్పుల బాధతో చనిపోయిర్రు. దేశంలో ఆదర్శంగా అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు చనిపోయిర్రు. వారికి న్యాయమైనది పెండింగ్ బిల్లులు చెల్లించాలని అనేక సార్లు వినతిపత్రాలు ఇచ్చినా పరిష్కారం కాలేదు. కాబట్టి మానవ హక్కుల కమిషనర్ గారిని సంప్రదించగా వారు గత నెల రోజుల తర్వాత మీ ఫిర్యాదుని పరిశీలించి పంచాయతీరాజ్ అధికారులను పిలిపిస్తానని జరిగింది.
కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి. కానీ మా బిల్లులు ఇవ్వకుండా అనేక మంది సర్పంచ్లకు చావులకు, ఆత్మహత్యలకు కారణమవుతున్నది. కాబట్టి ఇది ప్రభుత్వ హత్యలుగా పరిగణనలోకి తీసుకొని ఇది ప్రభుత్వ పై కేసు నమోదు చేయాలి, మాకు న్యాయం చేయాలని ఫిర్యాదు చేయడం జరిగింది.